హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఫైనల్గా అయితే గల్లీలో పెట్టిన వినాయకుడు అయితే నిమజ్జనానికి అయితే రెడీ అయ్యాడండి. సో అందరం కలిసి నిమజ్జనాన్ని చాలా బాగా చేసుకున్నాము. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, చాలా బాగుంటుంది. సో గల్లీలో వినాయకుడిని ఎలా తీసాము, ఎంత ఎంత మంచిగా అందరం కలిసి ఎంజాయ్ చేసాము అనేసి అని అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే మేము అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ లాస్ట్ మూమెంట్ కదా అనేసి అని అయితే స్వామివారి ముందు అయితే ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే పెట్టుకున్నామండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఉట్టి కొడుతున్నానండి, అస్సలు కొట్టనివ్వట్లేదు, మొత్తం వాటరే కొట్టేస్తున్నారు. ఫైనల్గా అయితే ఇక్కడ లడ్డు వేలం అయితే జరుగుతుందండి. చూసారు కదా, లడ్డు వేలం కోసం అయితే కాలనీ వాళ్ళందరం వినాయకుడి దగ్గరికి వచ్చి కూర్చున్నాము. సో వేలం అయితే చాలా టఫ్ అండ్ టఫ్గా అయితే నడిచిందండి. పోటాపోటీగా అయితే వేలం అయితే వేస్తూనే ఉన్నారు. అసలు అయితే ఒక్కరు కూడా తగ్గకుండా వేలాన్ని అయితే వేసి వేయడం స్టార్ట్ చేశారు. లాస్ట్గా ఫైనల్గా అయితే మా హస్బెండ్ వాళ్ళ రిలేషన్ మా బావగారు అవుతారు, తనైతే లడ్డు అయితే తీసుకున్నాడండి. లక్ష ఆరు వేలకైతే లడ్డు అయితే ఫైనల్ అయిపోయింది.
ముప్పై ఐదు వేల ఐదు
లడ్డు వేలంకి అయితే చాలా మంది కాంపిటీషన్ అయితే జరిగిందండి. కానీ ఎంతో అదృష్టం ఉంటే కానీ లడ్డు అనేది దక్కుతుందండి. సో మా బావగారు అనే త్రీ ఇయర్స్ నుంచి తనే తీసుకుంటున్నాడంట. సో ఈ ఇయర్ కూడా తనే ఫైనల్గా లడ్డు అయితే తీసేసుకున్నాడు.
ఉదయకృష్ణ గారి పాట రెండోసారి సారి
లక్ష ఆరు వేలు అయితే లడ్డు అయితే పోయిందండి. సో ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళంతా లడ్డు తీసుకున్నందుకు డ్యాన్స్ వేస్తున్నారు.
లక్ష ఆరు వేలు వస్తే మా లడ్డు కోసం.
సో తర్వాత అయితే లడ్డు లాటరీ అయితే జరిగిందండి. అందరం లాటరీ కట్టాము. Twenty rupees each one lottery, ఒక లాటరీకి ఇరవై రూపాయలు. నేనైతే ఐదు లాటరీలు కొంటే ఒక లాటరీ ఫ్రీ అండి. నేనైతే ఐదు లాటరీలు కొన్నాను. సో వస్తుందేమో అనేసి, బట్ వేరే వాళ్ళకి వచ్చిందండి లాటరీ లడ్డు కూడా. సో ఫైనల్గా అయితే ఇక్కడ అయితే లడ్డూనైతే తీసుకుంటున్నారు. చూసారు కదా, లడ్డు ఇచ్చేటప్పుడు అయితే చాలా మంచిగా జోష్ మీద అందరూ కలిసి డ్యాన్స్ వేసి వాళ్ళ ఇంట్లోకి అయితే లడ్డు అయితే తీసుకొని వెళ్ళారండి.
వాళ్ళు మా రిలేషనే, బావ అక్క అవుతారు. సో వాళ్ళైతే లడ్డు అయితే దక్కించుకున్నారు. సో చాలా ఎంజాయ్గా లడ్డూనైతే వాళ్ళ ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్ళారు. అండ్ నెక్స్ట్ అయితే కలశం అని కలశం కూడా ఒక వేరే వాళ్ళు తీసుకున్నారు. ఫైనల్గా అయితే అన్ని అంతా అయిపోయాక స్వామివారిని అయితే డీసంలోకి అయితే ఎక్కించామండి. చూసారు కదా, వాళ్ళు వేసుకున్న డ్రెస్ కుర్తాలు అయితే చాలా బాగున్నాయి కదా బాయ్స్ వేసుకున్నవి. సో వెనకాల అమ్మవారి ఫోటో, ముందు అయితే వినాయకుడు ఫోటో అండి. ఇక్కడ చూసారు కదా, చాలా వినాయకులు అయితే ఈగగా వెళ్తున్నాయి. ఇక్కడ మా చిన్నోడు బ్యాండ్ వేసుకొని బ్యాండ్ కొడుతున్నాడు. అసలు పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. అసలు నిమజ్జనం అంటేనే ఇంత హుషారుగా ఉంటుంది కదా. సో లాస్ట్గా అయితే స్టార్టింగ్లో అయితే వీళ్ళు బాంబులతో అయితే స్టార్ట్ చేశారండి. ఇంక ఇక్కడ చూడండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేశారు. మంచిగా డ్యాన్స్ అయితే వేసుకుంటూ స్వామివారిని అయితే ఇంక తీసుకొని వెళ్ళామండి నిమజ్జనానికి. చాలాసేపు అసలు నిమజ్జనం కంప్లీట్ అయ్యేసరికల్లా ఫోర్ థర్టీ అయ్యిందండి ఇంటికైతే వచ్చేసరికల్లా. సో లేడీస్ అందరం అందరం కలిసి ఒక ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేసుకున్నామండి. వన్ డే బిఫోరే చేసుకున్నాము ఈ డ్యాన్స్ ప్రాక్టీసు. అసలు కాలనీ వాళ్ళందరం ట్రై చేసాము, కొంతమంది మాత్రం ఈ డ్యాన్స్ వేసాము. చూసారు కదా, మేమైతే white and red combination dresses తీసుకున్నామండి లేడీస్ అందరం కలిసి కుర్తాసు. ఇంకా బాయ్స్ ఏమో లోగోస్ ఉండే కుర్తాస్ వేసుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ వన్ డేలోనే అయిపోయింది. సో సాంగ్ పెడితే బాగుండదు కదా అనేసి అని అయితే నేను ఇలా పెట్టాను. ఇంకా ఫైనల్గా లేడీస్ అందరం ఇలా డ్యాన్స్ అయితే వేసుకున్నాము మంచిగా. సో నైట్ ఓవర్ నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ తెల్లారిపోయింది, త్రీ థర్టీ అవుతుంది. ఇంకా ఇంకా వినాయకుడిని అయితే ఉప్పల్కి అయితే తీసుకొచ్చామండి. మేము కూడా వెళ్ళాము నిమజ్జనానికి. ఇంకా అందరు రండి రండి అనేసి అని అంటే సో వెళ్ళామండి. సో నిమజ్జనానికి అయితే చాలా వినాయకులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాయి. మేమైతే ట్రక్ అయితే లైన్లో పెట్టుకున్నాము. ఫైనల్గా మా ట్రక్ టైం అయితే వచ్చేసింది. ఇక్కడైతే వినాయకుడిని అయితే వాటర్లో వేసేయాలి. ఇంకా చిన్న చిన్న వినాయకులు వాళ్ళు తెచ్చుకున్న వినాయకులు అన్నీ తీసేసి వాటర్లో వేయడానికి రెడీగా ఉన్నారు. మేమైతే థర్డ్ డే కంప్లీట్ కాగానే వేసాము, ఇక్కడే వేసాము కదా ఉప్పల్లో. సో ఈ వినాయకుడిని కూడా ఉప్పల్లోనే వేస్తున్నారండి. సో ఫైనల్గా అయితే వినాయకుడిని అయితే ట్రక్ దగ్గరికి, మిషన్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ట్రక్లోంచే తీసుకు తీసి వాటర్లో వేశారండి. చూసారు కదా, చాలా వినాయకులు అయితే అలా వాటర్లో వేశారు. వినాయకుడు అయితే ఇంకా నిమజ్జనానికి వెళ్తూ ఉన్నాడు. చాలా బాధగా అనిపించింది. సో పిల్లలు అయితే చాలా మొత్తుకున్నారు. సో బాయ్ బాయ్ గణేష, మళ్ళీ సంవత్సరం కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you watching for my videos. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.